బంగ్లాదేశ్‌లో హిందువులపై జరుగుతున్న దాడులు అరికట్టాలని డిమాండ్ చేస్తూ బుధవారం రంగారెడ్డి జిల్లా షాద్నగర్ పట్టణంలో హిందూ ధార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించిన సామూహిక నిరసన ర్యాలీ విజయవంతమైంది. పట్టణంలోని హిందూ ధార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ బంగ్లాదేశ్లో మైనార్టీలైన హిందువులపై మత మౌఢ్యంతో దాడులు చేయడం హేయమైన చర్య అన్నారు. దాడులకు పాల్పడుతున్న అల్లరి మూకలను కఠినంగా అణిచివేయాలన్నారు. హిందువులపై దాడులు చేయడాన్ని తీవ్రంగా ఖండించారు. బంగ్లాదేశ్లో ప్రజాస్వామ్యబద్ధంగా పాలన సాగించేలా ప్రపంచ దేశాలు కృషి చేయాలన్నారు. అంతకుముందు పట్టణంలోని రైల్వే స్టేషన్ నుండి షాద్నగర్ పట్టణ వీధుల గుండా బస్టాండ్ చౌరస్తా వరకు హిందూ నాయకులు, కార్యకర్తలు, పలు విద్యా సంస్థలకు చెందిన విద్యార్థులతో కలిసి భారీ శాంతి ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో హిందూ ధార్మిక సంఘాల నాయకులు బండారు రమేష్, నాకిళ్ల ప్రభాకర్, అందే బాబాయి ముదిరాజ్, నెల్లి శ్రీవర్ధన్ రెడ్డి, చెట్ల వెంకటేష్ మరియు హిందూ ఐక్యతా వేదిక నాయకులు, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, విహెచ్పి సంఘాల ప్రతినిధులు పాల్గొన్నారు.
అదే వేరే వర్గానికి జరిగి ఉంటే ఈ రోజు ప్రపంచ మీడియా మొత్తం అల్లకల్లోలమై దాడి చేస్తుర్రు, దాడి చేస్తుర్రు అని చెప్పి హిందూ మతాన్ని.